రుద్రంగి మండల కేంద్రంలోని ప్రహ్లాద పర్వతంపై వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం జాతరకు ముస్తాబైంది. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతర మహోత్సవం జరుపుకోవటం ఆనవాయితీగా వస్తోంది. ఈ నెల నాలుగవ తేదీ మంగళవారం స్వామివారి కళ్యాణం, ఐదవ తేదీ బుధవారం తిరునాళ్లు, జాతర, అన్నదానం, సాయంత్రం నాగవెల్లి, రాత్రి నిత్య వైష్ణవులచే యాక్షాగానం, ఆరవ తేదీ గురువారం స్వామివారి రథోత్సవం జరుగుతుంది. ఈ సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ కమిటీ చైర్మన్ కొమిరే శంకర్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో స్వామివారి జాతర ఘనంగా జరుగుతుందని, ఈ జాతరకు మూడు జిల్లాల భక్తులు వస్తారని, వచ్చే భక్తులకు అన్ని ఏర్పాట్లు చేస్తామని, జాతర మహోత్సవానికి సహకరిస్తున్న దాతలకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. జాతరలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ వైస్ చైర్మన్ దాసరి గంగరాజం, నంద్యాడపు లక్ష్మీ నర్సయ్య, గండి అశోక్, ఇప్ప మల్లేశం, పరంకుశం అచ్యుత్, తర్రే సుదర్శన్, పర్సయ్య శ్రీనివాస్, గంగాధర్ ప్రసాద్ శ్రీనివాస్ పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ. రుద్రంగి మండల కేంద్రంలోని ప్రహ్లాద పర్వంపై తెలిసినట్టు శ్రీ లక్ష్మీ నరసింహ స్వాముల వారు మన రుద్రంగి విలవేలు పైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి జాతర మరి నాలుగు తారీఖు నాడు పెళ్ళి, ఐదు నాడు నాగవెల్లి, ఆరు నాడు రథం తిరుగుతుంది. రుద్రంగి గ్రామ ప్రజలు అందరూ పెద్ద మొత్తంలో వచ్చి ఈ స్వామివారి కళ్యాణం విజయోత్సవం చేయాలని మా కమిటీ తరఫున కోరుకుంటున్నాము. అలాగే ఈ నరసింహస్వామి జాతర కొరకు మరి చాలామంది భక్తులు విరాళాలు పెద్ద మొత్తంలో ఇవ్వడం జరిగింది. మరి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ ఆయురారోగ్యాలతో ఉండి అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.